డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి ఇరవై ఆరవ భాగము. కృష్ణుని జాడ తెలియకపోయినా తెల్లవారుతున్న జాడలు కనిపించాయి. గోద శయ్యాగృహం వీడి వెలికి వచ్చే సమయానికే చెలులందరూ గోద ఇంటి ముందు సిద్ధంగా ఉన్నారు. రుచి తెలిసిన పిమ్మట ఆస్వాదనకి ఆతృతగానే ఉంటుంది మరి. అందరూ కలిసి స్నానానికి కొలనికి నడుస్తున్నారు. ఈనాడు నిద్రలేపటానికి ఎవరూ లేరే, ఏమి పాడుతుందా అని ఎదురు చూస్తున్నారు చెలులు. వ్రతదీక్షలో ఉన్న గోదాదేవి సఖులే కాదు, ఆమె గానానికి అలవాటు పడిన శ్రీవిల్లిపుత్తూరు వాసులందరూ కూడా ఆ అమృతగానం కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని మరీ ఎదురుచూస్తూ ఉంటున్నారు ఈ మధ్య. పతాకంతో తోరణాలతో అలరారే నందగోపుల వారి భవనపు ద్వారపాలక, మణిమయ ద్వారానికి ఉన్న గడియని తీయవయ్యా. చిన్ని గోపికలం శ్రీకృష్ణుణ్ణి చేరవచ్చాం. నిన్న మమ్ము కలిసి ఆ మాయలాడు పర ఇస్తానని వాగ్దానం చేశాడు. సుప్రభాతం పాడడానికి పరిశుద్ధులమై వచ్చాము. ముందుగా నువ్వు అనుమతించు. దగ్గరగా చేర్చి ఉన్న తలుపులని తెరిచి మమ్మల్ని లోపలికి పోనియ్యి. మా వ్రతం జగతికి మంగళం కలిగిస్తుంది. గొల్ల పిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. గోదా, ఇదేమి చెలులని లేపావు, బాగానే ఉంది. ద్వారపాలకులని వేడుకోవటమేమిటి? నళిని ప్రశ్నించింది. వారెవరనుకున్నావు? సాక్షాత్తుగా స్వామి సాన్నిధ్య పదవిని పొందిన భక్తవరేణ్యులు. వారి అనుమతి లేనిదే లోనికి వెళ్ళలేము. వారికి ఆ అధికారం ఇవ్వబడింది. వారిని వారి కర్తవ్యం నిర్వహించనీయాలి కదా. గోద వినమ్రంగా సమాధానం చెప్పింది. అందుకేనా కోవెలలో ముందుగా ద్వారపాలకులకి నమస్కరించమంటారు? మధుర ఏదో కొత్త విషయం కనుక్కున్నట్లు సంబరంగా చెప్పింది. ద్వారపాలకుల రూపం కూడా స్వామి రూపంలాగే ఉంటుందేమా అనుకునేదాన్ని. ఇప్పుడు అర్థమయ్యింది అంది సంతోషంతో విశాఖ. సంప్రదాయంలో కొద్దిగా కూడా తేడా రానీయదు మన గోద, మధుర సాలోచనగా అంది.
చెలుల వంకతో మేలుకొలిపింది ఎవరిని అనుకున్నావు? ఆళ్వారులని. భక్తప్రియుడు స్వామి. తన భక్తులంటే వ్యామోహం. వారికి నమస్కరిస్తే ఆయన సంతోషించి త్వరగా అనుగ్రహిస్తాడు. అందుకే కదా తరచుగా మాలే అంటే వ్యామోహి అని సంబోధించింది. అందుకని స్వామి దర్శనానికన్నా ముందు ఆళ్వారులకి నమస్కరించటం పద్ధతి. అబ్బో, నీకు చాలా విషయాలు తెలిసే. మనకి ఏనాటి కానాడు సుదర్శనుడు పాసురాల అర్థం చెబుతున్నాడుగా. నిన్న నువ్వు వినకుండా ఇంటికి వెళ్ళావు కదా, అందుకని నీకు కొత్తగా ఉంది. త్వరగా రండి. హేమ హెచ్చరికతో నడక వేగం పెంచారు మాటలు తగ్గించి. గోద మౌనంగా స్నానం, అలంకారం, పూలు కోయటం, మాలలు కట్టటం పూర్తి చేసింది. అప్పుడు గమనించారు హేమ నీలవేణి గోద మౌనంగా ఉండటాన్ని. అడుగుదామనుకుంటూ ఉండగానే ఆలయాన్ని సమీపించారు. గోదకి స్వామి ముఖంలోకి చూడడానికి ధైర్యం చాలలేదు. తన మెడలో ఉన్న దండని తీసి స్వామి మెడలో వెయ్యటానికి చెయ్యి రాలేదు. గర్భగుడిలో అడుగుపెట్టాక చలనం లేకుండా నిలబడిపోయింది. ఈనాడే నిన్ను వదిలి శ్రీరంగానికి వెళ్ళాలట. నీ సేవకి దూరం అవటానికి ఇదే మొదలు. దీనికి కారణం ఏమిటి? ఏమి తప్పు చేశాను? ఒకవేళ చేసి ఉంటే దానిని నువ్వే పోగొట్టలేవా? నీ నుండి దూరం అయ్యే అంత పెద్ద పాపం చేశానా? ఇక్కడే ఉంచి పరిహారం చూపించవచ్చు కదా అంటూ మనస్సులోనే ప్రశ్నించింది. నెమ్మదిగా మనస్సుని కూడగట్టుకొని తను ధరించిన దండని ప్రయత్నపూర్వకంగా తీసి వటపత్రశాయికి అలంకరించింది. స్వామి ముఖం కూడా దిగులుగా ఉన్నట్లు అనిపించింది గోదకి. తన భావాలే ప్రతిఫలించాయా? స్వామి దిగులుగా ఉండటం సహించరానిది. రేపటి నుండి తను కట్టి ధరించిన పూలదండలు ఉండవు అని దిగులు పడుతున్నాడు అనిపించింది. వెంటనే వాడని మాల ఒకటి అలంకరించాలనిపించి తన మెడలో ఉన్న చంద్రహారాన్ని తీసి స్వామి మెడలో అలంకరించింది. స్వామి, ఎందుకీ విధమైన శిక్ష విధించావు? ఒక్కసారి నాతో మాట్లాడవచ్చు కదా. తండ్రి గారితో మాట్లాడావుట. ఆ మాత్రపు అదృష్టానికైనా నేను నోచుకోలేదా? ఇక ముందు ఎన్ని కథలు నడుపుతావో ఏమో, ఎలా తట్టుకోగలను?
అంతా నీ లీల అని అనుకోవటం వినటానికి బాగానే ఉంటుంది. కానీ అనుభవించటానికి వచ్చేసరికి ఎంత కష్టమో తెలుస్తుంది. విష్ణుచిత్తులు ధర్మపత్నితో కలిసి వస్తున్నట్లు అలికిడి కలగగానే గోద అక్కడి నుండి తప్పుకుంది. విష్ణుచిత్తులు స్వామికి నమస్కారం చేసి, స్వామీ జగన్నాటక సూత్రధారి, నీ ఆజ్ఞను అనుసరించి యాత్రకి వెడుతున్నాను. సనకాదులు కూడా నీ ఆజ్ఞను పాటించినందువల్లనే చేసిన పనులలో కర్మసంగం లేకుండా ఉండగలిగారు. నన్ను కూడా అదే విధంగా అనుగ్రహించు ప్రభూ. నేను లేని సమయంలో మీ సేవ చేయటానికి వేదవ్యాసుల వంటి ధీమంతులు, యోగిశ్రేష్ఠులు అయిన శిష్యులని నియమించాను. మా యాత్ర పూర్తి అయి తిరిగి వచ్చే వరకు మా భారం అంతా మీదే. చల్లని గాలి తెమ్మెర స్వామి మీద ప్రసరించి అక్కడి తులసి, చందన, కస్తూరి పరిమళాలని అలదుకొని విష్ణుచిత్త దంపతిపై ప్రసన్నంగా వీచింది. ఆ సుగంధం జన్మ జన్మ వాసనలని తనతో తీసుకుపోయినట్లు అనుభూతి కలిగింది. గాలికి ధ్వజస్తంభానికి ఉన్న చిరుగంటలు చిన్నగా కదలి సన్నగా మ్రోగాయి. ఆ చిరుగంటల ధ్వనితో మేళవించి ద్రావిడ ప్రబంధం వినపడింది. దాని వెనుకనే దిక్కులన్నీ ప్రతిధ్వనించేట్టు చేస్తున్న వేదాలు వల్లిస్తున్న చాత్తని శిష్యులు. వారి వెనుక తిరునామములు ధరించిన భద్రగజం మీద విష్ణుచిత్తుల వారి దేవతార్చన పెట్టె. దాని వెనుక జలతారు పరదాల పల్లకీలో గోద. దాని వెనుక మరొక పల్లకీలో రమ. ఆ వెనుక ఎసటిపోతగ కావడి బియ్యము, జీరక చితామ్లము, పొరివిళముగాయ చిప్పల నేతులు, చేవడిన ఎండు సరుకులు మొదలైన తళిహ వస్తువులు, వంటపాత్రలు మొదలైనవి తీసుకొని కొంతమంది, ఉతికిన మడిబట్టల మూటలకి తాడు కట్టి దానిని ఒక కర్రకి వ్రేలాడగట్టి ముట్టుకోకుండా జాగ్రత్తగా పట్టుకొని కొంతమంది శిష్యులు, వీడ్కోలు పలకడానికి ఊరి పొలిమేర వరకు అనుగమించి వస్తున్న శిష్యులు ఆ వెనుక ఊరేగింపుగా వస్తుండగా ఒక ఉత్సవం కదిలింది. పల్లకి పరదాలలో నుండి గోద నమస్కరించింది. జోడించిన చేతులు అలాగే ఉండిపోయాయి.
వెనకకి తిరిగి గుడినే చూస్తూ ఉంది. గోపురం పైన ఉన్న కలశాలు కూడా కనుమరుగయ్యే వరకు రెప్ప వేయకుండా చూసింది. ఆ దృశ్యాన్నే నింపుకున్న మనస్సు తన వ్యాపారాన్ని మరచింది. ప్రయాణం ఏ విధంగా సాగిందో గోదకి తెలియనే తెలియదు. విష్ణుచిత్తుల వారి యాత్ర సాగిన గ్రామాలన్నిటా విష్ణుభక్తి ఏరులై పొంగులెత్తింది. అందరూ తమని తాము మరచి భక్తి పారవస్యంలో మునిగిపోయారు. తమ గ్రామానికి ఒక ఉత్సవం, ఒక పండగ వచ్చిందనుకున్నారు. తిరుగు ప్రయాణం ఎప్పుడా, తమ గ్రామానికి ఉత్సవం మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. సంధ్యా సమయానికి మన్నవరం చేరింది శోభాయాత్ర. నేరుగా దేవళానికి వెళ్ళారు. ఒక వైష్ణవ స్వామి తన ఇంట వారిని విడిది చేయమని ఆహ్వానించాడు. భజన చేస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు తెలియలేదు కానీ స్నాన సంధ్యా విధులు తీర్చి సాపడేసరికి అలసట మీద పడి సుఖంగా నిద్రపోయారు. నిద్రపోనిది ఒక్కరే. ఆ రాత్రి అంతా గోదాదేవి తనతో తెచ్చుకున్న వేణుగోపాలస్వామి మూర్తిని చూస్తూ గడిపింది. ఆ రూపం కొద్దిసేపు వటపత్రశాయిగాను, మరికొద్దిసేపు వేణుగోపాలుడిగాను, మధ్య మధ్యలో కొలను ఒడ్డున తన కనులు మూసిన మూర్తిగాను కనిపించింది. కలను మెలకువను ఒకటిగా చూడగలవు అని స్వామి చెప్పిన మాట ఎప్పటికి నిజమవుతుందో? మూడు మూర్తులతో ముప్పతిప్పలు పెడుతున్నాడు. బాధ పెడుతున్నాడా అంటే ఈ బాధలో కూడా ఆనందం ఉంది. ఈ అస్పష్టత, సందిగ్ధత ఎప్పటికి విడివడతాయో? వాటికన్నా ముందు చీకట్లు విడివడుతున్న జాడలు తోచాయి. స్వస్తి.